Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వచ్చే ఏడాది నుంచి మద్య నిషేధంపై ఉన్న ఆంక్షల్ని ఎత్తివేయనున్న సౌదీఅరేబియా.
అస్సాంలో వెరిఫికేషన్ డ్రైవ్, 50 మంది పౌరులను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
ఘజియాబాద్, నోయిడాలో పోలీసు బృందంపై మాబ్ లించింగ్, కానిస్టేబుల్ మృతి.
మిస్ ఇంగ్లాండ్ ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు జరపాలని కేటీఆర్ డిమాండ్. ఇస్లామిక్ దేశం సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. 2026 నాటికి ఆ దేశంలో మద్యం అమ్మకం, వినియోగంపై 73 ఏళ్లుగా కొనసాగుతున్న నిషేధాన్ని ఎత్తివేయనున్నట్లు సమాచారం. రియాద్ ఎక్స్పో 2030, 2034లో ఫీఫా ప్రపంచ కప్తో సహా ప్రధాన అంతర్జాతీయ కార్యక్రమాలను నిర్వహించే సన్నాహకాల్లో భాగంగా సౌదీ ఈ ముఖ్యమైన విధాన నిర్ణయం తీసుకుంది. సౌదీ అరేబియా 1953 నుండి మద్య నిషేధాన్ని కొనసాగిస్తుంది. అక్కడి స్థానికులు, విదేశీయులు ఇద్దరూ మద్యం సేవించడంపై నిషేధం ఉంది. అయితే జనవరి 2024 నుండి రియాద్లోని ఒక దుకాణానికి కఠినమైన నిబంధనల క్రమంలో ముస్లిమేతరులకు మద్యం విక్రయించడానికి అనుమతి లభించింది. సౌదీ మూమెంట్స్ నివేదిక ప్రకారం కొత్త నియంత్రణ చట్టం మేరకు సౌదీ అంతటా దాదాపు 600 వేదికలలో నియంత్రిత మద్యం అమ్మకాలను అనుమతించాలని భావిస్తున్నారు. వీటిలో 5 స్టార్ హోటళ్లు, లగ్జరీ స్టార్ రిసార్ట్లు, దౌత్య మండలాలు, సిందాల ద్వీపం, రెడ్ సీ ప్రాజెక్టు వంటి ప్రధాన పర్యాటక అభివృద్ధి ప్రాంతాలు ఉంటాయి. ప్రతిపాదిత నిబంధనల ప్రకారం లైసెన్స్ పొందిన వేదికల్లో బీర్, వైన్, సైడర్ వంటి పానీయాలను అందించడానికి అనుమతి లభిస్తుంది. అయితే 20% కంటే ఎక్కువ ఆల్కహాల్ కంటెంట్ ఉన్న పానీయాలు, స్పిరిట్స్ వంటివి నిషేధించారు. నిర్దిష్ట పర్యాటక విదేశీయులు ఉండే ప్రాంతాల్లో మాత్రమే మద్యం అందుబాటులో ఉంటుంది. బహిరంగ ప్రదేశాలు, ప్రైవేట్ నివాసాలు, రిటైల్ అవుట్లెట్లలో నిషేధం అమల్లో ఉంటుంది. అమ్మకాలు, వినియోగం ఖచ్చితంగా నియంత్రిత వాతావరణాలలో జరుగుతాయి. శిక్షణ, లైసెన్స్ పొందిన సిబ్బంది, కార్యాచరణ ప్రమాణాలు సాంస్కృతిక వారసత్వానికి అనుగుణంగా ఉండేలా చూసుకుంటారు. నియంత్రిత ఆల్కహాల్ను అనుమతించడం ద్వారా పర్యాటక వృద్ధి, అంతర్జాతీయ పెట్టుబడులను పెంచిన యుఏఈ, బహ్రెయిన్ దేశాల అనుభవాలను సౌదీ అధికారులు ఉదాహరించారు. ఈ సంస్కరణ విజన్ 2030లో పేర్కొన్న లక్ష్యాలకు అనుగుణంగా ఉంది. ముఖ్యంగా ఆర్థిక ప్రణాళిక మంత్రిత్వ శాఖ, సౌదీ టూరిజం అథారిటీ నేతృత్వంలో తీసుకున్న నిర్ణయాలు దశాబ్దం చివరి నాటికి సౌదీ జీడిపిలో పర్యాటక రంగం వాటా 10% పెంచడం దీని లక్ష్యం.
బంగ్లాదేశ్ నుండి వచ్చిన అక్రమ వలసదారులను గుర్తించడానికి అస్సాం ప్రభుత్వం వెరిఫికేషన్ డ్రైవ్ను ముమ్మరం చేసింది. దీంతో ఈ వారాంతంలో కనీసం 50 మందిని అదుపులోకి తీసుకున్నారు.
పోలీసు వర్గాల ప్రకారం అనుమానాస్పద పౌరులను గౌహతి, గోలాఘాట్, ధుబ్రి, బార్పేట, కాచర్తో సహా అనేక జిల్లాల నుండి అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న పౌరులను రూప్నగర్ పోలీసు రిజర్వ్లో ఉంచామని, వారి పత్రాలను తనిఖీ చేస్తున్నామని అధికారులు తెలిపారు. అయితే అదుపులోకి తీసుకున్న కొంతమంది తాము భారతీయ పౌరులమని చెప్పారని అధికారులు తెలిపారు. భారతదేశంలో చట్టవిరుద్ధంగా ఉంటున్న బంగ్లాదేశ్ పౌరులపై చర్య తీసుకోవాలన్న కేంద్ర ఆదేశం ఆధారంగా వెరిఫికేషన్ డ్రైవ్ చేపట్టారు. ఇది ఇన్స్పెక్టర్ జనరల్ ర్యాంక్ అధికారి నేతృత్వంలోని అస్సాం పోలీస్ బోర్డర్ ఆర్గనైజేషన్ పర్యవేక్షణలో జరుగుతుంది. అయితే అస్సాం పోలీసులు ఈ ఆపరేషన్పై ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. మరోవంక వెరిఫికేషన్ డ్రైవ్ పారదర్శకత గురించి ప్రశ్నలు తలెత్తున్నాయి. శనివారం భారతదేశంలో అక్రమంగా ఉంటున్న 9 మంది బంగ్లాదేశీయులను మోరిగావ్ జిల్లాలో అరెస్ట్ చేశారు. వారందరినీ ఫారినర్స్ ట్రిబ్యునల్స్ విదేశీ పౌరులుగా ప్రకటించాయి. ఈ విదేశీయుల పత్రాల ధృవీకరణ తర్వాత గోల్పారాలోని నిర్బంధ కేంద్రానికి పంపుతారు. దీనిని ఇప్పుడు ట్రాన్సిట్ క్యాంప్గా పిలుస్తారు. అక్రమ వలసదారుల ఏరివేత ప్రక్రియ కొనసాగుతుందని ఒక అధికారి తెలిపారు.
నిన్న రాత్రి ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లోని పోలీసు బృందం ఓ నేరస్తుని అరెస్ట్ చేసేందుకు వెళ్ళగా గుర్తు తెలియని వ్యక్తులు వారిపై కాల్పులు జరిపారు. ఆదివారం రాత్రి ఘజియాబాద్లోని మసూరి పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని నహల్ గ్రామంలో కరడుగట్టిన నేరస్తుడు ఖాదిర్ను పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు నోయిడా పోలీస్ స్టేషన్ ఫేజ్ 3 నుండి వచ్చిన బృందం దాడికి గురైంది. పోలీసు బృందం ఖాదిర్ నివాసానికి చేరుకున్న వెంటనే అక్కడ గుమిగూడిన జనం అక్కడ ఎదురుదాడికి దిగారు. దాడి చేసిన వ్యక్తులు పోలీసు బృందంపై రాళ్లు రువ్వారు. తర్వాత విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. కాల్పుల్లో కానిస్టేబుల్ సౌరభ్ సింగ్ తీవ్రంగా గాయపడ్డాడు. సమీపంలోని యశోద ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఆయన మరణించినట్లు ప్రకటించారు. కనీసం ఇద్దరు పోలీస్ సిబ్బంది కూడా గాయపడ్డారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. వారు ప్రమాదం నుండి బయటపడ్డారు. కానిస్టేబుల్ మరణం తర్వాత పోలీస్ శాఖ అప్రమత్తమైంది. నోయిడా పోలీస్ కమిషనరేట్ సీనియర్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిణామాల గురించి ఆరా తీశారు. ముస్సోరి పోలీస్ స్టేషన్లో హత్య, అల్లర్లు, దాడి, ఆయుధ చట్టం వంటి 13 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఖాదిర్పై ఇప్పటికే 24 క్రిమినల్ కేసులు నమోదయ్యాయని చెప్తున్నారు. పోలీసులపై జరిగిన దాడిలో అతను తప్పించుకోగలిగాడు. అతడు తప్పించుకోవడానికి సహాయం చేసిన వారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు పలు బృందాలను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో భారీ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. నిందితులను త్వరలో అరెస్టు చేస్తామని, వారిని కఠినంగా శిక్షిస్తామని పోలీసు అధికారులు తెలిపారు.
తనను ఇబ్బంది పెట్టారంటూ మిస్ ఇంగ్లాండ్ milla magee చేసిన వేధింపుల ఆరోపణలపై నిష్పాక్షికంగా సమగ్ర దర్యాప్తు జరపాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ చేశారు. మహిళలను గౌరవించే గొప్ప సంస్కృతి ఉన్న తెలంగాణ గడ్డపై మ్యాగీ ఎదుర్కొన్న అనుభవంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి సంఘటన చాలా బాధాకరం కలిగించిందని ఆయన పేర్కొన్నారు. ఒక కుమార్తె తండ్రిగా ఏ స్త్రీ కూడా ఇలాంటి దురదృష్టకర పరిస్థితులను ఎదుర్కోకూడదని కేటీఆర్ అన్నారు. మొత్తం తెలంగాణ సమాజం తరపున ఆమెకు హృదయపూర్వకంగా క్షమాపణలు తెలిపారు. ఆమెకు జరిగిన ఘటన తెలంగాణ స్ఫూర్తికి వ్యతిరేకమన్న కేటీఆర్ అది తెలంగాణ ప్రజల విలువలకు పాత్రేసిందని అన్నారు.
మహిళలకు సమాన అవకాశాలను అందించడం ఒక సాంప్రదాయంగా భావించే తెలంగాణ రాణి రుద్రమదేవి, చిట్యాల ఐలమ్మ వంటి స్ఫూర్తిదాతల నుండి ప్రేరణ పొందుతుందని ఆయన ప్రముఖంగా ప్రస్తావించారు. మిస్ వరల్డ్ లాంటి అంతర్జాతీయ వేదికలపై జరిగే వేధింపులను ఎదిరించి నిలబడాలంటే అసాధారణ ధైర్యం ఉండాలన్న కేటీఆర్ మిల్లా మ్యాగీ చూపిన తెగువ అభినందనీయమన్నారు. ఈ భయంకర అనుభవం నుండి ఆమె త్వరలోనే కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. వేధింపులను ఎదుర్కోవడానికి అవసరమైన అసాధారణ ధైర్యాన్ని ప్రశంసిస్తూ మ్యాగీ సంకల్పం ప్రశంసనీయమని కేటీఆర్ ప్రశంసించారు. ఆరోపణలపై దర్యాప్తు చేయడానికి బదులుగా బాధితురాలిని దోషిగా నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. మ్యాగీని వేధించిన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కాగా ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని ప్రభుత్వ కార్యదర్శి జయేష్ రంజన్ స్పష్టం చేశారు. మిల్లా మ్యాగీ ఇక్కడ ఉన్నది 8 రోజులు మాత్రమే. ఆమె ఆరోపణలపై ఇతర పోటీదారులతో మాట్లాడగా వారెవరూ తమకెలాంటి ఇబ్బంది ఎదురు కాలేదని వెల్లడించారు. చౌమహల్లా ప్యాలెస్లో మిస్ ఇంగ్లాండ్, మిస్ వేల్స్ ఒకే టేబుల్పై ఉన్నారు. వారితో పాటు సీనియర్ అధికారి, ఆయన భార్య, కోడలు, మరో మహిళ కూర్చున్నారు. అక్కడ తమతో ఎవరూ తప్పుగా ప్రవర్తించలేదని మిస్ వేల్స్ స్పష్టం చేశారు. మరోవంక మ్యాగీ ఆరోపణలపై మిస్ వరల్డ్ నిర్వాహకులు యూకేలో విచారిస్తున్నారు. ఆమెను ఇంటర్వ్యూ చేసిన టాబ్లాయిడ్కు కూడా అంత ప్రాధాన్యం లేదు, జయేష్ రంజన్ వివరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.